ఇప్పుడు మనం చేస్తున్న డిస్కషన్ వెరీ ప్రాక్టికల్, హైపోథెసిస్ కొంచెం కూడా లేదు ఇప్పుడు నేను చెప్పే దాంట్లో. అయినప్పటికీ కొందరికి హైపోథెసిస్ అనిపించవచ్చు, వాళ్ళందరికీ ఒక దండం. ఇప్పుడు ఎవరన్నా ఒక మెడిటేషన్ చేస్తున్నారనుకో, ఫోకస్డ్గా ఉన్నారనుకో, ఖచ్చితంగా ఒక లక్ష్యం ఉండి తీరాలనేది నా యొక్క fundamental premise.
Yes.
If you don't have any ambition, focus ఎందుకు? ఒకడు ఐఏఎస్ కావాలని ఫోకస్ చేస్తున్నాడు, ఒకడు ఎన్లైటెడ్ కావాలని ఫోకస్ చేస్తున్నాడు. మైండ్ పాయింట్ ఆఫ్ వ్యూ రెండు ఒకటే. ఇది నేను చెప్పాలనుకున్నాను. ఏమిరా టైసన్, నన్ను నీకు అర్థమైందా?
ఉమ్. అదే ఏదో ఒక అంబిషన్ ఉంటేనే ఫోకస్ వస్తుంది.
రెండవది అత్యంత ముఖ్యమైనది, ambition achieving in a limited time, more focus required.
The time.
ఏంటన్నా?
నువ్వు ఏదైనా లక్ష్యం సాధించాలి తక్కువ సమయంలో, ఇప్పుడు ఇంకా ఫోకస్ ఎక్కువ కావాలి కదా.
ఉమ్. అవును. ఉమ్.
సో ఇవన్నీ రియల్ ఫండమెంటల్ క్వశ్చన్స్ ఇవి. ఇప్పుడు నువ్వు ఒక జీవితం జీవిస్తున్నావు, అది బాగాలేదని నువ్వు ధ్యానాన్ని ఎంచుకున్నావు అనుకో, ఆ ధ్యానాన్ని ఎంచుకోవడం వల్ల, ఆ పద్ధతి చేయడం వల్ల నువ్వు పొందేది ఏమిటి అసలు? ఒకటి, నీలో ఆల్రెడీ ఉన్నదేనా, కొత్తగా ఏమైనా పొందుతున్నావా? సిక్స్ ప్యాక్ నీలో ఆల్రెడీ లేదు, నువ్వు పొందుతున్నావు, అందుకని పోతుంది.
హ్మ్.
నీలో ఆల్రెడీ ఉన్నదనుకో, ప్రయత్నం ఎందుకు? ఇవన్నీ ప్రతి ఒక్కరు అడుక్కోవాలి ప్రశ్నలు. ఇప్పుడు నీ ఎడమ చేయి ఉందో లేదో తెలియదు, దీన్ని చూడ్డానికి సాధన ఎందుకు,
హ్మ్.
స్పెషల్ ఫోకస్ ఎందుకు? దీన్ని మళ్ళీ చూస్తే ఎండ్ ఆఫ్ the story. అందుకని నా యొక్క ఇన్ని సంవత్సరాల చాలామంది ధ్యాన పరమాణులు, ధ్యాన గొప్ప గొప్ప ధ్యానులంతా నాకు ఫ్రెండ్స్ ఉండేటోళ్ళు, రకరకాల ఆశ్రమాలు కదా. నేను వాళ్ళతో పాటు చేస్తూ నాకు ఈ ప్రశ్నలు వచ్చేవి, జవాబు చెప్పేవాళ్ళు కాదు. అయ్యా నీకు తెలియదు, అట్లా అడగొద్దు, అది అట్లా అడిగితే అది ఆరోగ్యన్స్ అంటారు, అవన్నీ కాదు బాబు. ఇప్పుడు నేను చెప్తున్న దానికి నాకు జవాబు తెలుసు. ఇప్పుడు నాకు ఏ ఫోకస్ లేదు. 2009 నుంచి నేను అసలు ఫోకస్ చేసిన అంశమే లేదు. దీన్ని ఏమంటారు, దీపపు కాంతి అన్ని దిక్కుల పడ్డట్టు నీ యొక్క ఫోకస్ అన్నిటి మీద ఉండని అంతే. End of the story. ఒకటి ప్రత్యేకంగా సాధించాలంటే అప్పుడు ఎక్స్ట్రా ఫోకస్ అవసరం. ప్రత్యేకంగా సాధించాలి 3 నెలల్లో అంటే ఇంకా ఫోకస్ అవసరం. ప్రత్యేకంగా సాధించాలి అది వారం రోజులు అంటే ఇంకా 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 ఫోకస్. అంటే నువ్వు కుటుంబాన్ని పక్కకు జరపాలి, దాన్ని పక్కకు జరపాలి, దీన్ని పక్కకు జరపాలి, ఏమేమో జరిపితే అప్పుడు నీ ఫోకస్ నిలబడుతుంది. జీవితాన్ని అర్థం చేసుకోవాలంటే నీకు ఓపిక కావాలి, ఫోకస్ కాదు.
Focus అనేది వెరీ ఈగోయిస్టిక్ యాటిట్యూడ్. నేను దేనైనా Focus చేస్తా, ఎందుకు అడిగితే జవాబు ఉండదు. నీకు అంబిషన్ ఉంది daddy, you want to prove a point, అది చెప్పు. You want to be recognised, అది చెప్పరాదు. ఎందుకు అనవసరంగా సతమత పడుతూ నువ్వు ఆనందంగా ఉండటానికి Focus ఎందుకు? దానికి అడ్డొచ్చే అంశాలు పక్కకు జరిపితే అయిపోయాయి, బాధకథ.
అంటే ఇప్పుడు Focus అనేది ప్రపంచంలో అవసరం కదా!
100% అవసరం.
ఓకే. ఇది యాక్చువల్లీ చాలామంది it's getting మిక్స్డ్.
దానికి ఆనందాన్ని లింక్ పెట్టకు, దానికి ఆనందాన్ని లింక్ పెట్టకు, అంతే చేయవలసిందల్లా. ఇప్పుడు నువ్వు ఐఏఎస్ ఆఫీసర్గా Focus చేయాలి, ఎందుకు చేయొద్దు? ఎలా నేనే చెప్తే ఎలా చదవాలి, గ్రోక్ చెప్తుంది, మనం కూడా అక్కర్లే. This is how you have to read, you have to categorize your subjects అని. అది చదవదు, చేయదు. అది ఐఏఎస్లకే ఐఏఎస్, అది దానికి ఏం అవసరం, అది లిబరేట్ అయ్యింది. అది చూడు, గ్రోక్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అదేం సాధిస్తలే చూడరా, అది ఉన్నదాన్ని చెప్తుంది తప్ప అదేం కొత్తది నేర్చుకోవట్లే. అది ఇప్పుడు ఐఏఎస్ అవ్వాలనుకున్నవాడు ఆ ఇన్ఫర్మేషన్ చదివి వాడు మళ్ళీ అది రాస్తే కాడు కదా ఐఏఎస్. నాకు ప్రాసెస్ తెలుసు, నన్ను ఐఏఎస్ చేయాలంటే కుదరదు, you have to go through. అప్పుడు నీకు ఎక్స్ట్రా Focus, ఎందుకంటే నువ్వు నియమిత కాల పరిమితిలో నువ్వు ఐఏఎస్ కొట్టాలి, మాటి మాటికి ఎగ్జామ్ పడదు, పడ్డప్పుడే దాన్ని క్రాక్ చేయాలి. ఇన్ని నెలలే ఉంటుంది, కానీ ఇంత సబ్జెక్ట్ ఉంటుంది, ఇంత కాంపిటీషన్ ఉంది, ఇంతమంది పార్టిసిపెంట్స్ ఉన్నారు. అప్పుడు నీకు కాంపిటేటివ్ స్పిరిట్ కావాలి, ఎక్స్ట్రా Focus కావాలి, డెడికేషన్ కావాలి, will power కావాలి, కసి కావాలి. కానీ దానివల్ల ఆనందం వస్తున్న గ్యారంటీ ఎప్పుడూ అనుకోకు. నువ్వు ఐఏఎస్ అయితే మంచి ఆకలి కాదు, ఐఏఎస్ అయితే నీకు గొప్ప నిద్రపోవు, ఐఏఎస్ అయినంత మాత్రం నీకు జ్ఞానోదయం రాదు, ఐఏఎస్ అయినంత మాత్రం నీలో కంపాషన్ రాదు, ఐఏఎస్ అయినంత మాత్రాన నీలో ఏ ఎగ్జిస్టెన్షియల్ క్వాలిటీస్ డెవలప్ కావు. ఐఏఎస్ అయితే నీకు డబ్బు వస్తుంది, ఐఏఎస్ అయితే నీకు గౌరవం వస్తుంది, ఐఏఎస్ అయితే నీకు హోదా వస్తుంది, ఐఏఎస్ అయితే నీకు బిల్డింగ్ వస్తుంది. ప్రాపంచిక పరమైన విషయాలకు ప్రాపంచిక పరమైన బహుమతులే ఉంటాయి. మనం ఆధ్యాత్మికత, ధ్యానం అన్నది ప్రాపంచిక విషయాల కోసం చేస్తే అది వాడు అనవసరంగా వాడిని వాడు మోసం చేసుకుంటున్నట్టు, Time waste చేస్తున్నాడు.
Time waste.
But it is selling product. ఇప్పుడు ఓ నీ ఏమో మేనిఫెస్టేషన్ మొన్న చూస్తారా, ఓయమ్మా కింద కామెంట్స్ కూడా అంతే, thank you గురువు గారు ఎట్లా చెప్తే ఎవరో చెప్తే, అంటే జనాలకు ఏం లేదు, తెలియదు పాపం, they don't think.
Yeah! కానీ
ఏదన్నా ఉన్న స్థితి కంటే మెరుగుపడతా కదా అన్న ఉద్దేశంలో వాడు చిట్ ఫండ్లోనూ డబ్బులు కడతాడు, అట్లా ఇంకొక చాట స్లిప్ కడతాడు వాడు.
హ్మ్.
అట్లనే అన్నప్రసాదంలో మీరు అన్నదానానికి 1000 రూపాయలు ఇస్తే మంచి అయితే దానికి కడతాడు, నమ్ముతాడు పాపం, వాడికి తెలియదు కదా.
అందుకని నా యొక్క కోర్ అబ్జర్వేషన్ ఏంటంటే, ఎన్లైటన్మెంట్ అన్నది సమయం నుంచి బయటికి తీసేయాలి ఫస్ట్. మెడిటేషన్ అన్నది సమయం నుంచి బయటికి తీసేయాలి. ఆకలిని ఎట్లయితే సమయం నుంచి బయటకు తీసేసి, నువ్వు నిద్ర వచ్చినప్పుడు పడుకో, ఆకలి అయినప్పుడు తిను, ఎగ్జిస్టెన్షియల్. ఒంటి గంట అయిందని తినకు. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 4 o'clock meditation చేస్తే మంచిది, కాన్సెప్ట్లో పడ్డావు ఆల్రెడీ. అక్కడి నుంచే స్టార్ట్ అయింది నీ యొక్క పతనం. రెండోది, ఒక కాన్సెప్ట్ని బేస్ చేసుకొని నువ్వు ఒక పద్ధతి ప్రకారం ఎక్స్ట్రా Focus పెట్టి ఏదైతే సాధిస్తావో అది నువ్వు నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి. మళ్ళీ అది మెల్లగా ప్రదర్శనలో పడుతుంది, సహజత్వం రాదు. సో అందుకని స్పిరిచువాలిటీ అండ్ ఎక్స్ట్రా Focus ఆ రెండు ఒకదానికొకటి సంబంధం లేని. ఇప్పుడు ఉపదేశాలలో చిన్న విషయం రాసి, శ్వాసను మనం 3 రకాలుగా గమనిస్తాం, 3 రకాలుగా అనుభవిస్తాం కూడా. ఒకటి సహజ శ్వాస, రెండోది శ్వాస క్రమబద్ధీకరణ ద్వారా వచ్చిన శ్వాస, మూడోది శ్వాస నియంత్రణ ద్వారా ఏర్పడ్డ శ్వాస. నియంత్రణలో సమయం ఉంది, క్రమబద్ధీకరణలో పద్ధతి ఉంది, సహజ శ్వాసలో పద్ధతి లేదు, సమయం లేదు. మనం దాని గురించి మాట్లాడుతున్నాం. Being natural you don't need practice. నువ్వు నీలా ఉండటానికి ఏ సాధన అవసరం లేదు. నువ్వు నీలా ఉన్నది నువ్వు అంగీకరిస్తే ఏ సాధన అక్కర్లేదు. సో ఇప్పుడు ప్రపంచంలో ఏవైతే సేల్ అవుతున్నాయో ధ్యానం పేరు మీద అవన్నీ మెథడ్స్ మాత్రమే, దానివల్ల లిబరేషన్ రాదు, పీరియడ్.
సో సో ఇది ఫండమెంటల్ కన్ఫ్యూజన్. బేసిక్గా చాలామంది ధ్యానం చేస్తూ ఉంటారు, but they are seeking something
అక్కడనే పోయింది. The very seeking itself becomes impediment for your enquiry.
material.
ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే చూడు, ఇది కోరితే అది వస్తుంది. ఒక దేవత వరం ఇచ్చిందంటే ఒకడికి, నువ్వు దేవతని నువ్వు తపస్సు చేస్తే ఎందుకు తపస్సు చేస్తావురా? ఖచ్చితంగా లోపల కోరిక ఉంటుందా లేదా? ఆ కోరిక నీ అంతకు నువ్వు తీర్చుకోలేవు కాబట్టి, నీ ఇంటి పక్క కూడా తీర్చడు కాబట్టి ఏదో హయ్యర్ పవర్ ఇవ్వాలని వద్దా? అందుకని నువ్వు కొందరు విష్ణుమూర్తిని, కొందరు అట్లాగని చిన్న చిన్న దేవుళ్ళని ఎప్పుడు ప్రార్థించరు. ఎవడన్నా వినాయకుడి కింద ఉన్న ఎలుకకు ప్రార్థిస్తారా? ఎలుకేం చేయగలుగుతుంది? వినాయకుడిని కూడా గురించి కూడా తపస్సు చేయరు.
డైరెక్ట్గా
శివుడో లేకపోతే బ్రహ్మను, అంటే they have the higher powers. అంటే నీకున్న బోడి కోరికలు తీర్చడానికి దేవుడు రావాలి. ఇప్పుడు వచ్చాడు అనుకో, ఇప్పుడు దేవుడు, ఇది నేను రాసిన చిన్న స్టోరీ, ఇలా చెప్తున్నాడు అనుకో, నువ్వు ఏది కోరితే అది నేను ఇస్తాను నీకు, అది వస్తుంది నీ లైఫ్లోకి. నువ్వు ఏది కోరకపోతే ఏమైనా రావచ్చు. Now you choose. కోరితే కోరిందే వస్తుంది రా టైసన్, కోరకపోతే ఏమన్నా రావచ్చు.
నాకు దేవుడు ప్రత్యక్షమైతే నేను రెండోదే కోరుకున్నాను నేను. దీన్ని ఎక్స్పెక్టేషన్ లేని స్థితి అనే పేరు. నువ్వు నీ పని చేస్తూ ఉండు, ఏదొస్తే అదంతా ఫలితమే అనుకో. ఫలితం అన్నది ఓన్లీ డబ్బు ఒక్కటి కాదు, పేరు ఒక్కటి కాదు. ఇప్పుడు ఎగ్జాంపుల్, నువ్వు through meditation are you seeking respectability? You are doomed. Through meditation are you seeking recognition? అయిపోయింది, ఆల్రెడీ కాన్సెప్ట్ దెబ్బతిన్నది. ఇప్పుడు అట్లాంటి వాళ్ళంతా ఇప్పుడు చిట్ ఫండ్ కంపెనీలంతా ఒక దగ్గర కలుసుకుంటారు, ఒక తరహా ధ్యానం ప్రాక్టీస్ చేసే వాళ్ళు ఒక దగ్గర కలుసుకుంటారు. Two groups, two different kinds of ideologies, two set of minds. నీకు నిజంగా జీవితం అర్థమైతే నువ్వు మెల్లగా ఏకాంతంలోకి వచ్చి పడతావు. నీకు సపోర్ట్ సిస్టమ్ అక్కర్లేదు ఇంకా. ఒక్కటే, నీకు హెల్త్ కుదుట పడుతున్న కొద్దీ డిశ్చార్జ్ చేయబడతావా లేదా? డాక్టర్ చెప్పేస్తాడు ఎల్లుండి డిశ్చార్జ్, నువ్వు అడుగుతావు డిశ్చార్జ్ చెప్పు డాక్టర్. అట్లా నువ్వు అడగాలి గురువు గారిని, పంపిరా స్వామి నువ్వు ఏంటి అంటారు, ప్లీజ్ కమాన్. గురువు కూడా చెప్పాడు, ఇక్కడికి వచ్చింది ఇక్కడ ఉండిపోవడానికి కాదు, ఇక్కడ భోజనశాలలో భోజనాలు తినుకుంటూ దున్నపోతులా ఏమిటిది, తొందరగా అర్థం చేసుకొని దొబ్బేయండి ఇక్కడి నుంచి, ఆశ్రమం ఖాళీగా ఉండాలి, నాకు మనుషులు అంటే నచ్చదు అని చెప్పే గురువు రావాలి. చైనాలో లావు వస్తున్న టైంలో ఒక చిన్న నేమ్ ఉండేదంట, నేను చదివినప్పుడు చాలా థ్రిల్ అయినా. ప్రతి వీధి వీధికి హాస్పిటల్ ఉంటాయి కదరా, ప్రతి హాస్పిటల్ ఒక డాక్టర్ ఉంటాడు, వాళ్ళకి శాలరీ రాజిస్తాడు అప్పుడున్న ప్రావిన్స్ నియమాల ప్రకారం ఎవ్రీ మంత్. ఒక చిన్న లాగ్ బుక్ ఉంటుంది. ఏ హాస్పిటల్కి అయితే పేషెంట్స్ రారో అతనికి ఫుల్ శాలరీ, ఏ హాస్పిటల్కి అయితే ఎక్కువ పేషెంట్స్ వస్తారో వెరీ లెస్ శాలరీ. దీని అర్థం ఏంటి తెలుసా? ఆ వీధిలో ఉన్న అతను ఎప్పుడు వెళ్ళి అవేర్నెస్ ఇస్తున్నాడు, ఇది తినండి, ఇలా యోగా చేసుకోండి, మనం పొద్దున్నే పార్క్లో కలుసుకుందాం. అతను హాస్పిటల్లో ఉండకుండా బయట ఉంటున్నాడు, ప్రజలతో మమేకమవుతున్నాడు. He is giving awareness about health. తద్వారా ఎవరు జలుబు వచ్చినాక రావద్దు, జస్ట్ ఇలా ఇలా కలుపుకొని తాగు, మళ్ళీ హాస్పిటల్కి ఎందుకు, అసలు హాస్పిటల్ రావాల్సిన అవసరం లేదు, మీరు బీ హెల్తీ అంటే నువ్వు అవేర్నెస్ ఇస్తున్నావు అంతే, నువ్వు ఇరికించుకోవట్లే. అట్లా ఒక మాస్టర్ కానీ లేకపోతే ఒక స్పిరిచువల్ డాక్టర్ని కానీ జస్ట్ ఆల్రెడీ నీలో ఉన్నది నువ్వు చూడలేకపోతున్నావు, అది చూడడానికి కావాల్సిన ఒక చిన్న ఎరుకనిస్తే సరిపోతుంది. విపరీతమైన సాధనలు, గంభీర సాధనలు, ఇట్లా ఓ టైప్లో ఉండి అట్లా ఇదంతా ఏదో తెలుసా, you have been hypnotized. Recent ఒక డిబేట్లో Vivek Srivastav అని కమ్యూనిస్ట్ పర్సన్ ఉన్నాడు. సో యాంకర్ చెప్పాడు అనమాట, that was an English debate. So I personally feel you have been brainwashed Mister Srivastav. So let me go to the other panelist, I'm done with you because you are just argue చేస్తున్నావు, బట్ అందులో ఏ విషయం లేదు, you have been brainwashed అనగానే Anand Ranganathan, the good speaker, he intervened వచ్చి చెప్పాడు, how dare you to say call my friend Vivek Srivastav a brainwashed, he's been brainwashed, you should not say like that అని చెప్పి, బ్రెయిన్ వాష్ చేయాలంటే బ్రెయిన్ ఉండాలి కదా ఫస్ట్ అన్నాడు. నీ మనసులో డిజైర్ లేకుండా నీకు ఫోకసే రాదు. తక్కువ సమయంలో ఆ డిజైర్కి సమయం లింక్ చేయకుండా ఫోకస్ ఎట్లా వస్తుంది నాకు ఎవరైనా చెప్పండి. ఇది నేను అడుగుతున్నా, నిన్ను అడుగుతున్నా, టైసన్ని, రావుని, అటగా సమస్త మానవ జాతిని ఊరికి గౌరవంగా అడుగుతున్నా. అవసరమైతే కాలు పట్టుకుని అడుగుతా, పర్వాలేదు, ఆన్సర్ కావాలంతే. నీ మనసులో ఒక డిజైర్ ఉంది, దానికి టైం లింక్ పెట్టినప్పుడే ఫోకస్ వస్తుంది, ఎక్స్ట్రా ఫోకస్. ఇప్పుడు ఏకాగ్రత అంటున్నాం కదా, కాన్సన్ట్రేషన్. ఈ రెండు లేకపోతే కాన్సన్ట్రేషన్ ఎందుకు? ఇది నా ఫండమెంటల్ క్వశ్చన్ అంతే. ఇప్పుడు నన్ను చూడడానికి నీకు కాన్సన్ట్రేషన్ ఎందుకు? అరే ఇప్పుడు నా కాన్సన్ట్రేషన్తో సినిమా చూస్తావారా?
అంటే దాని గురించి స్టడీ చేస్తున్నప్పుడు చూస్తుంటాం.
నువ్వు లీనమై చూస్తావు, ఇన్వాల్వ్ అయి చూస్తావు, కాన్సన్ట్రేషన్ చూస్తావు ఎప్పుడన్నా?
హ్మ్.
ఇంకొకటి తెలుసా మీకు ఎవరు తెలియని విషయం అని అనుకుంటున్నా, కాన్సన్ట్రేషన్ అంటేనే ఫ్రాగ్మెంటెడ్ అటెన్షన్ అని.
హ్మ్.
ఎగ్జాంపుల్, ఒకటి గ్రూప్ డ్యాన్స్ వస్తుంది, నేను నీకు చెప్పిన అరే గ్రూప్ డ్యాన్స్ నేనంటే కనుక్కో అంటే అప్పుడు కాన్సన్ట్రేటెడ్ చూస్తావు.
హ్మ్.
అంటే ఫ్రాగ్మెంటెడ్ విషయాన్ని నువ్వు ఏకాగ్రత చూడాల్సి వస్తుంది. అఖండాన్ని చూడాలంటే ఏకాగ్రత ఎందుకు? అక్కర్లేదు,
అంటే నేను ఒక అటెంప్ట్ చేస్తాను జస్ట్. అంటే బేసిక్గా ఏంటంటే there is lot of miscommunication or misunderstanding. ఇప్పుడు ప్రపంచంలో కొంతమంది they want to do job well or no they want to achieve something, అది ఫోకస్ లేకుండా రాదు అనేది ఉంది.
రాదు రాదు,
I'm coming there. ఈ ధ్యానం ఇవన్నీ చేస్తే అట్లాంటి ఫోకస్ వచ్చుద్ది అనేది సెల్లింగ్ పాయింట్ దీంట్లో.
అయిపోయింది కదా, అంటే అక్కడే వచ్చేసింది. అంటే now your goal is not to be happy.
చాకు దేనికన్నా కొనుక్కోపోయి నీ ఇష్టం అది. ఇంకా అంటే ఏమిటి అన్నది నువ్వు ఇప్పుడు నేను మెడిటేషన్ చేయడం వల్ల, నాకు ఏకాగ్రత చేయడం వల్ల నాకు ఫోకస్ వస్తే నేను ప్రశాంతంగా ఉంటే ఐఏఎస్ కొడతాను అనుకో, అప్పుడు ఐఏఎస్ కొట్టడానికి మెడిటేషన్ ఒక టూల్ అయింది. కానీ ధ్యానం అన్నది వీటికి సంబంధం లేని టాపిక్. మరి అంతెందుకు ధ్యానం వదిలే మంచి ఆహారం తిన్నావు అనుకో, తక్కువ నిద్రపోవచ్చు, తక్కువ నిద్రపోతే ఎక్కువ చదవచ్చు, ఎక్కువ చదివితే ఐఏఎస్. సో ప్రతిదానికి నువ్వు ఐఏఎస్కి లింక్ పెట్టొచ్చు, దానికి తప్పేం లేదు, అలా చేయాలి కూడా. కానీ నేనంటున్నది అసలు రియల్గా మెడిటేషన్ ఎందుకు చేస్తావు అసలు? ఇప్పుడు ఏదైతే మెడిటేషన్ పేరు మీద ఐఏఎస్కి ఉపయోగపడే అది మెడిటేషన్ కాదు, అది something else. The essence of meditation ఏంటంటే అసలు రకరకాల ఆలోచనలు చేస్తున్న ఈ మనస్సు యొక్క ప్రవృత్తి ఏమిటి తెలుసుకోవడానికి, ఎండ్ ఆఫ్ the story. రెండోది, నీ ఆలోచనలకి, నీ మనసుకి, నీ శ్వాసకి, నీ కదలికలకి, నీ ఎమోషన్స్కి, నీ హృదయ స్పందనకి అవినాభావ సంబంధం ఉంది కనుక ఒకవేళ ఆలోచన లేకపోతే అన్నీ సెటిల్ అయినాయి అని తెలుస్తుంది కనుక నువ్వు హృదయ స్పందన సెట్ చేస్తే ఆలోచన సెట్ అవ్వచ్చు, ఆలోచన సెట్ చేస్తే హృదయ స్పందన సెట్ అవ్వచ్చు, శ్వాసను నియంత్రిస్తే ఆలోచన నియంత్రించవచ్చు, ఆలోచన నియంత్రిస్తే శ్వాస నియంత్రించవచ్చు. ఇవన్నీ అవినాభావ సంబంధం ఉంది. కొన్నిసార్లు వయసు వరుసగా కనిపిస్తున్నా కోర్ ఆలోచనగానే తెలుస్తున్నది అన్నిటికీ. It's like your breath is not depend upon your thought process, అది ఇండిపెండెంట్ అది. కానీ ఒక్కొక్కసారి నీ థాట్ ప్రాసెస్ చెడిపోతే బ్రీత్ డిపెండెన్సీలో పడుతుంది. Very subtle. ఏమనొచ్చంటే ఇంగ్లీష్లో మంచి పదం ఉంది, వల్నరబుల్.
Vulnerable.
తెలుసారు వల్నరబుల్ అంటే?
విన్నా మీనింగ్
Yeah, you're vulnerable to this.
అట్లా అంటే అక్కడ అమెరికాలో ఇప్పుడు ఎవరో బండి స్టార్ట్ చేస్తే పొగొచ్చిందిరా, ఇక్కడ నాకు దగ్గు వస్తుందట. వల్నరబుల్ అంటే అది. అంటే ఊరికే ఇంపాక్ట్ అవుతావు అన్నట్టు. ఇప్పుడు ఐసీయూలో పేషెంట్ వల్నరబుల్ కండిషన్ అంటారు. అంటే అర్థమైంది, ఐసీయూలో పేషెంట్ చూడ్డానికి వచ్చిన వ్యక్తికి చిన్న సర్ది అయినా కూడా పేషెంట్ చచ్చిపోయే ప్రమాదం ఉంటుంది. టూ సెన్సిటివ్ అన్నట్టు.
సో ఒకవేళ ఏ లక్ష్యం లేదనుకో, మెడిటేషన్ ఎట్లుంటుంది అనేది క్వశ్చన్. ఈ భూమి మీద ఇవి నా క్వశ్చన్స్, నాకు దొరికిన ఆన్సర్స్. నేను ఎవరు చెప్పినా చెప్పకపోయినా I'm very much satisfied. ఇంకోటి, ఆన్సర్స్ సైకలాజికల్గా దొరకడం కాదు, I'm living that నా. అంటే ఊరికే ఆలోచనలు ఇప్పుడు హీరో డైలాగ్ ఏం చెప్తే బాగుంటుంది లాస్ట్ సీన్లో అంటే ఓన్లీ సైకలాజికల్గానే, అది నువ్వు ప్రాక్టికల్గా ఏం చేయవు. అది నేను చెప్తున్నది ప్రాక్టికల్లీ I'm living that. తద్వారా సంశయం లేదు. ఇంకా అదేంటంటే నీకు ఏ లక్ష్యం లేకపోతే ధ్యానం ఉంటుందా? ఒకవేళ ప్రపంచంలో ఇప్పుడు విజ్ఞాన భైరవ తంత్రంలో చెప్పిన రకరకాల ధ్యాన పద్ధతులు, కొత్త కొత్త గురువులు చెప్పిన రకరకాల ధ్యాన పద్ధతులు లేవనుకో, ధ్యానం అనేది ఎట్లుంటుంది ప్రకృతి పరంగా? Is there any meditation in the nature? Not as a method but as a ఒక కదలికలాగా the meditativeness is there. అందుకే ఈ విషయాన్ని నేను స్పష్టంగా అంటే విభజించి చెప్పిన. ఇప్పుడు నేను ఇలా చెప్పినందుకు కొందరు జనాలు అనుకుంటే వీడెవడు వీడెవరిని అథారిటీని ఎవరిని చెప్పడానికి. ఈ ఒక్క దాంట్లో ఎవడికి వాడే అథారిటీ. ఇప్పుడు ట్రాఫిక్ రూల్స్ విషయంలో నేను అథారిటీ కాదు, ఇండియన్ కాన్స్టిట్యూషన్ నేను అథారిటీ కాదు, కానీ how to be happy అని చెప్పడానికి ప్రతి ఒక్కటి అంబాసిడర్. భోజనం రెడీ అయిందా? వచ్చేస్తున్నాం, 5 నిమిషాలు.
Okay.
So ambitious mind meditation చేస్తే అది మెడిటేషన్ కాదు. వాడు అనుకున్నది ఖచ్చితంగా పొందుతాడు. స్టిల్ అది ఫ్రాగ్మెంటెడ్ రియాలిటీని వాడు ఎక్స్పీరియన్స్ చేసేది. If you have no ambition whatsoever, ప్రతి ప్రాణి కోరుకునేది అంటే ఒక సహజమైన హాయి, ఒక న్యాచురల్ is. దానికి అడ్డొచ్చే వాటిని తీసేయడానికి నువ్వు చూసే చూపు ధ్యానం అంతే. అక్కడితో అయిపోయింది. నేను చెప్తున్నా, ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా, నువ్వు నిజంగా to understand your mind one day is enough. నీకు రిపోర్ట్ కార్డు వచ్చేస్తుంది. ఈ విషయాల్లో నా మనస్సు చంచలమవుతున్నది, ఈ విషయాల్లో నేను ఇరుక్కొని ఉన్నాను, ఈ విషయాల్లో నేను కాస్త అతిగా ఆలోచించినట్టున్నాను, ఈ విషయంలో నాకు అవగాహన లేదు. నువ్వు సెటిల్, నీకు సాధ్యమైన దాన్ని నువ్వు సెటిల్ చేయి, నీకు సాధ్యం కాని దాన్ని ఎవరి చేతులు పెడితే వాడు గురువు అయ్యాడు అంతే. ఎవరైనా కావచ్చు, ఆ ఇంటి పక్క వ్యక్తి అయినా సరే. అందుకని ఒక్క గురువు ఉండడు, చాలామంది గురువులు ఉంటారు. ఎందుకంటే మన మైండ్ అనేది ఒక్క అంశం మీద కాదు, అది రకరకాల విషయాలకి ఎస్టాబ్లిష్ అయ్యింది. నువ్వు సరిగ్గా స్పెసిఫిక్గా చూస్తే క్లియర్ డిఫైన్ ఉంది. నీవు నీకున్న మానవ సంబంధాలు అదొక డైమెన్షన్, నీవు నీకున్న ప్రొఫెషనల్ లైఫ్, నీవు నీకున్న అభిరుచులు, నీవు నీకున్న సిద్ధాంతాలు, నీవు నీకున్న వస్తువులు, ఇవి కాకుండా ఏమున్నాయి? నీవు నీకున్న అపోహలు are what ever, నీవు నీకున్న భయాలు.
హ్మ్. హ్మ్.
ఒక 24 అవర్స్లో నువ్వు ఫిగర్ అవుట్ చేయొచ్చు అంటున్నాను నేను.
హ్మ్.
ఇప్పుడు ఫిగర్ అవుట్ అయిన తర్వాత వీటి వల్లనే నువ్వు ఆందోళన ఉన్నావో తెలుస్తుంది కదా, వాటిని సెటిల్ చేస్తే మైండ్ సెటిల్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అదర్వైజ్ నువ్వు వేరే ఏదో చేస్తే ఇది సెటిల్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
ఒక చిన్న కథ తెలుసారా, చెప్పి ముగిద్దాం.
హ్మ్.
భూబల్లా ఒక దగ్గర ఎతుకులాడుతున్నాడంట, మంచి లైట్లు ఉన్న చోట. అందరూ వచ్చి వెతుకులాడుతున్నారు. ఏం పోయిందంటే నాది ఉంగరం పోయింది. ఆల్మోస్ట్ ఒక 1-1.5 అవర్ ఎతుకులాడిన తర్వాత ఇంకొకటి వచ్చాడంట. అసలు ఎక్కడ పోయిందంటే అక్కడ చీకట్లో అక్కడ పోయిందన్నాడు. మరి ఎక్కడ ఎందుకు ఎతుకులాంటే అక్కడ లైట్ లేదు కదా, ఇంకా లైట్ ఉన్న చోట ఎతుకులాడుతున్నాడు. సో ఎగ్జిస్టెన్షియల్లీ అందరూ ఒకటే, వరల్డ్లీ మనం అంతా వేరు వేరు. ప్రాపంచిక విషయాల కోసం, ప్రాపంచికంగా నువ్వు సాధించే విజయాల కోసం నువ్వు ధ్యానం చేస్తే ధ్యానం కూడా ఒక టూల్ అవుతుంది, నువ్వు అనుకున్న సాధించబడుతుంది, ఉపయోగపడవచ్చు అది. కానీ the very essence of meditation అది వాటి కోసం లేదు. అది ఇది ఎటువంటిదంటే, ఇది ఉంది కదా, ఇదేంది ఇది, దీన్ని పేపర్ వెయిట్గా వాడచ్చు కదా.
ఫ్యాన్.
దీని ఎసెన్స్ పేపర్ వెయిట్గా వాడడం కాదు, అయినా వాడుకుంటే నీ ఇష్టం.
హ్మ్.
అట్లా మెడిటేషన్ నువ్వు వేరే వేరే వాటికి వాడుకుంటే ఇప్పుడు నేను నెక్స్ట్ నాకు ఒక ఎగ్జామ్ ఉంది, మెడిటేషన్ అది వాడుకోవాలి అసలు. కానీ మెడిటేషన్ దానికి సంబంధం లేదు. The very essence of meditation అంటే నీ మైండ్ నుంచి నువ్వు లిబరేట్ అయ్యే ప్రక్రియ అంతే. What makes you, ఏమంటారు, what kind of understanding or what kind of look నిన్ను నీ మైండ్ నుంచి ఫ్రీ చేస్తుంది. మైండ్ నథింగ్ బట్ థాట్ నుంచి ఫ్రీ అయిపోతే అయిపోతుంది. That is liberation. అంటే ఏ థాట్ నిన్ను బాధ చేయడం లేదు, ఆ స్థితికి నిన్ను తీసుకొచ్చే ప్రక్రియ మెడిటేషన్ అంతే తప్ప నీకు ఉద్యోగాన్ని ఇచ్చేది, నీకు బంగారాన్ని ఇచ్చేది మేనిఫెస్టేషన్ అంటే మనం చూసిన అద్దం ముందు నిలబడాలంటరా, నేను సాధించగలను, నేను సాధించగలను, నేను సాధించగలను 1000 సార్లు అనుకోవాలంట.
హ్మ్.
అనుకొని అద్దంలో నీ బొమ్మ కనిపిస్తుంది కదా, ఇటువంటివి చెప్తున్నారు. అద్దంలో నీ బొమ్మ కనిపిస్తుంది, రోజు ఒకటే ప్లేస్ నిలబడాలంట. కనిపిస్తున్న తర్వాత నీ నుదురు ఉంటుంది కదా, నీ నుదురు అద్దంలో కనిపిస్తుంది కదా, ఆ నుదుటి మీద ఈ బ్రుకుటి మీద ఉద్యోగం తెచ్చుకోవాలి అని రాసుకోవాలంట అద్దం మీద. నువ్వు వెళ్ళి అక్కడ నిలబడితే ఇప్పుడు ఎట్లుంటుంది, నీ ఎదురుగా నీ బొమ్మ కనిపిస్తుంది, ఆ బొమ్మ యొక్క పాల భాగంలో నువ్వు రాసుకున్నది కనిపిస్తుంది, దాని దిక్కే చూస్తూ నేను తెచ్చుకోగలను, నేను తెచ్చుకోగలను, నేను తెచ్చుకోగలను, yes I can do it, I can ఇట్లా చెప్తాను.